వందనాలు నా పేరు ఏం పేరు, వయసు పదిహేడు, పేరు చెప్పదలుచుకోలేదు, దయచేసి ఏమనుకోకండి. అలాగే ఈ మాటలు చదివిన తర్వాత నా మీద ఎలాంటి చెడు అభిప్రాయం లేకుండా నాకు ఒక మంచి సజెషన్ ఇస్తారని నమ్మకంతో ఈ మాటలు మీతో పంచుకుంటున్నాను. నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను. తనపై నాకు ఇష్టం కలగడానికి గల కారణం దేవుని యందు విధేయతతో కలిగిన తను ఉండటం. ఇది నేను చాలా రోజుల నుండి గమనిస్తూ ఉన్నాను. నేను చూడటానికి అంత బాగోను, అయినా ఆమె నన్ను ఇష్టపడుతుంది. మేము వివాహం చేసుకుని మా ఇద్దరం కలిసి దేవుని కొరకు బ్రతకాలి అని ఆశ. మా ఇద్దరం ఇష్టపడుతున్నామంటే అది మా ద్వారా దేవుని సంకల్పం నెరవేరుతుందనే నమ్మకం. కానీ ఇప్పుడు నేను ఆలోచిస్తున్నది వాక్యానుసారమేనా? ఎందుకంటే చాలామంది భక్తులు ఒక స్త్రీ దగ్గరనే తమ బ్రతుకును నాశనం చేసుకున్నారు. అదే నాకు చాలా భయం వేస్తుంది. ఇలాంటి సందేహాలు చాలామందికి ఉన్నా చెప్పుకోలేకపోతున్నారు. నన్ను కుమారుడిగా భావించి తండ్రిగా మీరు నాకు దేవుని సలహా చెబుతారని ఆశతో అడుగుతున్నాను. నాన్న, పదిహేడు సంవత్సరాలు చట్ట ప్రకారంగా ఇంకా నువ్వు మేజరు కాలేదు. నువ్వు వివాహం చేసుకోవటమే చట్టరీత్యా నేరం. ఇరవై ఒకటి దాటినంత వరకు వివాహం జోలికి వెళ్ళొద్దు. ఓకే, ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నలో వాళ్ళు నిన్ను ఇష్టపడుతున్నారు, నువ్వు వివాహం చేసుకుందాం అనుకుంటున్నావు. వివాహం చేసుకోవాలి అనుకోవటం తప్పు కాదు. అయితే చేసుకోవాలనుకున్న వివాహం వయస్సు వచ్చిన తరువాత, పెద్దల యొక్క అంగీకారం తెలుపబడిన తరువాత అప్పుడు మీరు వెళ్ళవలసి, అంటే పెద్ద వివాహానికి వెళ్ళవలసిన అవసరత అనేది ఉంటుంది. కనుక అంతవరకు తొందరపడకండి. ఈలోపు అనుభవం అనేది వయసుతో కూడా వస్తుంది. చిన్న వయసులో కలిగే ఆకర్షణలు అవి కేవలం శరీర సంబంధమైన ఇష్టాలుగానే ఉంటాయి. కానీ నిజానికి అవి బైబిల్ సంబంధమైనవిగా, అనుభవపూర్వకమైనవిగా ఉండవు. కనుక త్వరపడి చంచల మనస్కులై మీరు ఇబ్బంది పడే పరిస్థితుల్లోనికి మీరు నెట్టబడకుండా ఉండాలి అంటే మీరు వయస్సు మళ్ళినంత వరకు నిదానంగా ఎదురుచూచి ఆ తరువాత మీరు చేసుకోవాలనుకునే మీ భాగస్వామిని గూర్చిన వివరాలను తెలుసుకొని వాళ్ళు మంచివాళ్ళ కాదా, వాళ్ళు గుణవంతులా కాదా అన్న విషయాన్ని కొన్ని సంవత్సరాలు మీరు కనిపెట్టి తెలుసుకున్న తదనంతరం పెద్దలతో మాట్లాడి వివాహం చేసుకోవటం అనేది సమంజసమైనది. ఎందుకంటే ఇప్పుడున్న వివాహాలు ఏమాత్రము నిలబడలేని దశకు చేరిపోయాయి. అంటే ఈరోజు పెళ్ళి, రేపు విడాకులు, అలా ఉంది ఈరోజు పరిస్థితి. కనుక అందును బట్టి మీరు త్వరపడి నిర్ణయాలు మీరు తీసుకోకుండా వాక్య ప్రకారమైన నిర్ణయాలు మీరు తీసుకునేవారుగా ఉండాలి. కనుక కుమారుడిగా నీకు నేను ఇచ్చే సలహా ఏంటంటే త్వరపడవద్దు.